హలో నమస్తే. ఇప్పుడే రాజు వెడ్స్ రాంబాయి మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. అఖిల్ రాజ్ తేజస్విని జంటగా తెరకెక్కించిన ఈ మూవీ రాజు వెడ్స్ రాంబాయి. డాక్టర్ నాగేశ్వరరావు సమర్పణలో ఈటీవీ విన్ ఒరిజినల్ ప్రొడక్షన్స్ తో నిర్మించిన ఈ మూవీ సాయిల కంపాటి ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇక ఇండెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథ విషయానికి వెళ్తే ఇది రెండు వేల పదిలో జరిగిన కథ. ఒక మారుమూల పల్లెటూరులో రాజు అనగా అఖిల్ బ్యాండ్ కొడుతూ ఫ్రెండ్స్ తో సరదాగా గడుపుతుంటాడు. అదే ఊర్లో రాంబాయి అనగా తేజస్విని చదువుకుంటూ ఉంటుంది. రాజు రాంబాయిని ఎప్పటి నుండో ప్రేమిస్తూ ఉంటాడు. ఒక సమయంలో అతని ప్రేమను వ్యక్తపరుస్తూ ఆమెకు తెలిసేలా చేస్తాడు. మొదట ఇష్టం లేకపోయినా రాజు ప్రేమ చూసి తర్వాత ప్రేమలో పడుతుంది. రాంబాయి తండ్రి వెంకన్న చేతు జొన్నలగడ్డ అప్పట్లో గవర్నమెంట్ జాబు, అతని కూతురు కూడా గవర్నమెంట్ జాబ్ ఓడికే ఇవ్వాలని అతని కోరిక. రాజు తండ్రి శివాజీ రాజా హైదరాబాద్కి వెళ్ళి సంపాదించరామని చెబుతాడు. రాజు రాంబాయి ప్రేమ అలా సాగుతూ ఉండగా రోజు వీరిద్దరి మధ్య గొడవ వస్తుంది. రాజు రాంబాయి ఇంటికెళ్లి ఆమెను కొడతాడు. రాజు రాంబాయి ఇంటికెళ్లి ఎందుకు కొట్టాడు? తో రాజుకి రాంబాయికి ఎలాంటి దూరం పెరుగుతుంది? వరకు రాజు రాంబాయి కలిశారా? వాళ్ళు పెళ్లి చేసుకున్నారా? రాజుతో వెంకన్న తన కూతురు పెళ్లి ఒప్పుకున్నాడా? రాజు హైదరాబాద్ వెళ్ళాడా లేదా? ఈ విషయాలని తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే ఒక పల్లెటూరులో జరిగిన యథార్థ గాథ అని ప్రమోషన్ లో చెబుతున్నారు. ఫస్ట్ హాఫ్ అంతా హీరో హీరోయిన్ మధ్య కూల్ లవ్ స్టోరీ సాగుతుంది. రెండు వేల పది కావటంతో నైన్టీ ఇయర్స్ కిడ్స్ లవ్ స్టోరీలోకి హీరో ఫ్రెండ్స్ మధ్యలో సన్నివేశాలు చూసే ప్రేక్షకుడికి బాగానే కనెక్ట్ అవుతాయి. ఫస్ట్ హాఫ్ అంతా నవ్విస్తూ కూల్ లవ్ స్టోరీతో బాగానే సాగుతుంది. అప్పటి పాటలు, అప్పటి ఫోన్లు, అలాగే వాతావరణం కూడా చూసే ప్రేక్షకుడికి బాగానే కనెక్ట్ అవుతాయి. వేల ముందు హీరో హీరోయిన్ మధ్య గొడవ, చనిపోవడంతో నెక్స్ట్ ఏం జరుగుతుందని ఆసక్తి నెలకొంటుంది. సెకండ్ హాఫ్ అంతా ఎమోషనల్ లవ్ స్టోరీతో సాగుతుంది. ఎంకన్న వీళ్ళ ప్రేమను ఒప్పుకోకుండా ఏం చేస్తున్నాడు అని ఎంకన్న చుట్టూ రాసుకున్న స్క్రీన్ ప్లే అయితే బాగుంది. సెకండ్ హాఫ్ లో కూడా అక్కడక్కడ నవ్వించే ప్రయత్నం అయితే చేశాడు. క్లైమాక్స్ అయితే ఎవరు ఊహించరు, ఇలా కూడా చేస్తారని ప్రేక్షకులు ఆశ్చర్యపడతారు. క్లైమాక్స్ అంత ఫుల్ గా ఎమోషనల్ గా చేయాలనుకున్నారు, కానీ అంతగా వర్కౌట్ అయితే అవ్వలేదని తెలుస్తుంది. ఇలాంటి సీన్లకి ప్రేక్షకులకి కన్నీళ్లు రావాలి గాని ప్రేక్షకులకి అంతగా కనెక్ట్ అవ్వదు. హీరో మాటి మాటికి డబ్ల్యూఈ లోని ఒక డైలాగ్ చెబుతాడు. ఎందుకు చెబుతాడో హీరోకి డైరెక్టర్ కే తెలియాలి. హీరో క్యారెక్టర్ అయితే ఒకసారి ప్రేమగా, ఒకసారి పిచ్చిగా, ఒకసారి కోపంగా ఎందుకు రాసుకున్నాడో డైరెక్టర్ ఎవరికి అర్థం కాదు. ఇంకా క్యారెక్టర్ అయితే మొదటి నుండి బాగా పొగరున్న వ్యక్తిగా చూపించారు. కానీ తన అవిటితనానికి క్లైమాక్స్ లో పెట్టిన లింక్ అయితే బాగుంది. నటి నటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే షార్ట్ ఫిలిం వెబ్ సిరీస్లతో మెప్పించిన అఖిల్ ఈ సినిమాలో ఒక గ్రామీణ ప్రేమికుడుగా పాత్రలో తాను ప్రేమ ఎక్కడ దూరం అవుతుందో అనే కోపంతో బాధలో రగిలిపోయే పాత్రలో బాగానే నటించాడు. కానీ కొన్ని కొన్ని చోట్ల మాత్రం అది ఓవర్గా అనిపిస్తుంది. షార్ట్ ఫిలింతో ఫ్రేమ్ తెచ్చుకున్న ఇటీవల కమిటీ కుర్రాళ్ళ సినిమాలో మార్కులు కొట్టేసిన తేజస్విని సినిమాలో గ్రామీణ యువతి పాత్రలో అదరగొట్టింది. ఎలాంటి మేకప్ లేకుండా విలేజ్ అమ్మాయిలా ఎలా ఉండాలో అలా సింపుల్ గా కనిపించింది. ప్రేమ సన్నివేశాల్లో, ఎమోషనల్ సీన్ లో కూడా చాలా అద్భుతంగా నటించింది. ఎంకన్న పాత్రలో అవిటివాడిగా జొన్నలగడ్డ చాలా బాగా నటించాడు. చేయలేని అవిటివాడిలా పొగరుతో బాగా పాత్రను పండించాడు. రాజు తండ్రి పాత్రలో శివాజీ రాజు కూడా బాగానే మెప్పించాడు. మిగతా నటీనటులు కూడా ఓకే అనిపించారు. సాంకేతిక విభాగం పనితీరుకొస్తే ఫోటోగ్రఫీ, విజువల్స్ చాలా బాగున్నాయి. అంతా మారుమూల ప్రాంతంలో తీయటంతో పల్లెటూరు అందాలు చక్కగా కనపడ్డాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగుంది. ఎడిటింగ్ పరంగా బాగానే ఉంది, కానీ సెకండ్ హాఫ్ లో అయితే కొంచెం సాగదీసినట్లుగా అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ లో కొంచెం కత్తిరక పని చెప్పుంటే బాగుండేది. కొత్త దర్శకుడు అయినా గానీ బాగానే తెరకెక్కించాడు. నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి రాజు వర్సెస్ రాంబాయి గ్రామీణ ప్రేమ కథ, నవ్వించే మన టీనేజ్ గుర్తు, చిన్న ఎమోషనల్ ని చూపించే ప్రయత్నం. గ్రామీణ నేపథ్యం సినిమాలు నచ్చే వాళ్ళకి ఈ సినిమా బాగా నచ్చుద్ది. వీలుంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.